ఇక పెద్దపల్లిలో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోతుంది అనేది ఒక ఆర్టికల్ చూస్తా ఉన్నాం. కాంగ్రెస్ దాదాపు అక్కడ బీజేపీను ఇటు బీఆర్ఎస్ మధ్యనే పోటీ ఉండే అవకాశం ఉంది. అక్కడ బీ బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందనే ఆ చర్చ కూడా సాగుతుంది. దానికి సంబంధించినటువంటి సర్వేలు కూడా నిర్వహించారు. ఇప్పటికే ఆ పెద్దపల్లిలో జరుగుతున్నటువంటి ఆ కుటుంబంపై ఉన్నటువంటి వ్యతిరేకత, కాంగ్రెస్ అంటేనే ఇప్పుడు కుటుంబ పాలన, గతంలో kcr పాలనపై కుటుంబ పాలన కూడా వచ్చేది. ఇప్పుడు కాంగ్రెస్ లో కూడా అనేక జిల్లాల్లో కుటుంబ సభ్యులకే టికెట్లు ఇచ్చినటువంటి ఆ సందర్భము, దాంతో కుటుంబ సభ్యులను వ్యతిరేకిస్తా ఉన్నారట. అక్కడ సర్వే తాజాగా వెలువడినటువంటి తాజా సర్వేలో ఆ విషయము వెల్లడైందనే విషయాన్ని స్పష్టంగా మనం చూడొచ్చు. పెద్దపల్లిలో కాంగ్రెస్ థర్డ్ ప్లేస్, ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ మధ్య టఫ్ ఫైట్, గోమాస్ ఎఫెక్ట్తో భారీగా చీలనున్న కాంగ్రెస్ ఓట్లు, నాన్న పెదనాన్న సెగ్మెంట్లోనూ మైనస్లో వంశీ, కాంగ్రెస్ పై కోపంతో మాదిగ ఓటు బ్యాంకు బీజేపీకి టర్న్, సమస్యలను వదిలి ఎమ్మెల్యేలను బుజ్జగించే పనిలో వివేక్. సివిల్ పోల్స్ ఒపీనియన్ సర్వేలో సంచలనమైనటువంటి విషయాలట. సివిక్ పోల్స్ నిర్వహించినటువంటి సర్వేలో సంచలన విషయాలు వివేక్ కుటుంబానికి సంబంధించి వివేక్ కుమారుడు కుమారుని బరిలోకి దింపారు. పెద్దపల్లి ఎంపీగా కాంగ్రెస్ ప్రకటించింది. అక్కడిగా మాజీ మంత్రి, కీలకమైనటువంటి నేత, మాజీ మంత్రి అయినటువంటి koppula eshwar, ఎటువంటి వివాద లేనటువంటి వ్యక్తి, ఆయనను అక్కడ బరిలోకి దింపడం జరిగింది. ఆయనకు ప్లస్ అయ్యే అవకాశం ఉంది. కాంగ్రెస్ ఓట్లన్నీ దాదాపు మాదిగ సామాజిక వర్గం ఎక్కువ ఉంటుంది అక్కడ. కానీ మాదిగ సామాజిక వర్గము వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాంగ్రెస్ను వీడి బీజేపీ పార్టీలో చేరారు. బీజేపీపై ఉన్నటువంటి, కాంగ్రెస్ పై ఉన్నటువంటి వ్యతిరేకతతో బీజేపీ పార్టీకి వారంతా కూడా షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేకాక మందకృష్ణ మాదిగ కూడా ఒక గళాన్ని వినిపిస్తా ఉన్నారు. బీజేపీ దేశంలో మళ్ళీ అధికారం వస్తే మాదిగలకు న్యాయం జరుగుతుంది, మాదిగలంతా కూడా సపోర్ట్ చేయాలనే నినాదంతో ముందుకు వెళ్తా ఉన్నారు. ఆయన బీజేపీకి మద్దతుగా ప్రచారం కూడా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో మాదిగ సామాజిక వర్గం బీజేపీకి షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా అక్కడ ఉన్నాయట. అక్కడ ఏర్పడినటువంటి పరిస్థితుల నేపథ్యంలో వంశీపై గుర్రుగా ఎమ్మెల్యేలు అభ్యర్థి ఎంపీగా ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలతో పెద్దపల్లిలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య టఫ్ ఫైట్ నడు నడవబోతున్నదని సర్వే అంచనా వేసింది. ఈ సెగ్మెంట్లో కాంగ్రెస్ అన్ని అసెంబ్లీ స్థానాలు కైవసం చేసుకున్నప్పటికీ గడ్డం కుటుంబంపై వివేక్ వినోదులు ఇప్పటికే ఎమ్మెల్యేలుగా ఉండగా అదే కుటుంబానికి చెందిన గడ్డం వంశీకి ఎంపీ ఎంపీ టికెట్ కేటాయించడంతో పాటు స్థానిక ఎమ్మెల్యేల కంటే వంశీ వయసు రీత్యా చిన్నవాడు కావడంతో అతని అభ్యర్థిత్వంపై గుర్రుగా ఉన్నారని వెరసి ఎన్నికల్లో కాంగ్రెస్ షాక్ తప్పదని అంచనా వేసింది. అలాగే తమ సొంత నియోజకవర్గాల్లో ప్రజా సమస్యలను పరిష్కరించకుండా తమ కుమారుడి గెలుపు కోసం వివేక్ సమస్యలను బుజ్జగించే పనిలోనే బిజీ అయ్యారనే సంకేతాలు కూడా ప్రజల్లోకి బలంగా వెళ్లడంతో ఎన్నికల ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఎదురుదెబ్బ తప్పదనే సర్వే అంచనా కూడా వేసిందట. ఇంకా నాలుగు లక్షల మాదిగ సామాజిక వర్గం ఓట్లున్నాయి. ఇక్కడ ఎస్సీ రిజర్వ్డ్ స్థానము. ఈ స్థానంలో నాలుగు లక్షలకు పైగా కేవలం మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటు బ్యాంకునే ఉంది. ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా ఆ బీజేపీకి ఇటు బీఆర్ఎస్ కు షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పెద్దపల్లి లోక్సభ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కలిపి ఈ సర్వే కోసం పదమూడు వేల ఐదు వందల శాంపిల్స్ ద్వారా ప్రజాభిప్రాయాన్ని సేకరించారు. ఇందులో బీఆర్ఎస్ నలభై ఒకటి పాయింట్ ఆరు ఒకటి నలభై ఒకటి పాయింట్ ఆరు ఒకటి శాతం, బీజేపీకి ముప్పై నాలుగు పాయింట్ ఐదు మూడు శాతం, కాంగ్రెస్కు పదిహేడు పాయింట్ ఆరు శాతం, ఇతరులకు జీరో పాయింట్ ఆరు మూడు శాతము, ఏమి చెప్పలేని మరో ఐదు పాయింట్ ఐదు నాలుగు శాతం మంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే ఈ నియోజకవర్గంలో మాదిగ సామాజిక వర్గం ఓట్లు నాలుగు లక్షలు ఉండగా గడ్డం ఫ్యామిలీకి ఎంపీ టికెట్ కేటాయించడంపై ఆ వర్గము గుర్రుగా ఉన్నట్టు తెలుస్తా ఉందట. గడ్డం ఫ్యామిలీకి ఇవ్వడం, వీరు గడ్డం వివేక్ నుంచి కూడా ప్రాతినిధ్యాన్ని వహిస్తా ఉన్నారు. ఇప్పుడు తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే కనిపిస్తా ఉంది. లోక్సభ ఎన్నికల నగారా మోగడంతో తెలంగాణ రాజకీయం వేడెక్కుతుంది. ప్రధాన పార్టీలు నువ్వా నేనా అన్నట్టు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి. అధికార కాంగ్రెస్ పద్నాలుగు స్థానాల్లో గెలవడమే లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తుంది. అయితే తాజాగా పెద్దపల్లి సెగ్మెంట్లో విషయంలో సివిల్ పోల్స్ ఒపీనియన్ సర్వేలో అంచనా అంచనా విషయాలు వెల్లడయ్యాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పరిమితం కాబోతున్నదని సివిల్ పోల్స్ సంస్థ అడ్మిన్ మాధవి వెల్లడించారు. అలాగే నియోజకవర్గాల వారీగా పబ్లిక్ ఒపీనియన్ పరిశీలిస్తే గడ్డం వంశీకి నాన్న పెద్దనాన్న ప్రాతినిధ్యం వహిస్తున్న అసెంబ్లీ సెగ్మెంట్లోనూ షాక్ తగలబోతుందనేది సర్వే తెలిపిందట. అలా నాన్న పెద్దనాన్న అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా వారికి షాక్ తగిలే అవకాశాలు ఉన్నాయి. వారి ఓటమికి ప్రధానంగా వారి అసెంబ్లీ సెగ్మెంట్లే ప్రధాన కారణమని చెప్తా ఉన్నారు. ఇక నియోజకవర్గాల వారిగా చూద్దాం ఏ విధంగా పర్సంటేజ్ ఉందనేది. చెన్నూరులో వివేక్ సెగ్మెంట్, చెన్నూరు ఇది వివేక్ సెగ్మెంట్ కాంగ్రెస్ కు పదహారు పాయింట్ నాలుగు ఒకటి శాతమేనట, బీఆర్ఎస్ కు నలభై ఒకటి పాయింట్ ఐదు రెండు శాతం, బీజేపీకి ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా శాతం. బెల్లంపల్లిలో వినోద్ సెగ్మెంట్ ఇది కాంగ్రెస్ కు పదకొండు పాయింట్ ఆరు నాలుగు శాతం, బీఆర్ఎస్ కు నలభై ఐదు పాయింట్ ఒకటి సున్నా శాతం, బీజేపీకి ముప్పై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది శాతం. ఇక ధర్మపురిలో కాంగ్రెస్ కు పదిహేను పాయింట్ ఐదు ఐదు తొమ్మిది శాతం ఉండగా బీఆర్ఎస్ కు నలభై ఒకటి పాయింట్ సున్నా మూడు శాతం ఉంది, బీజేపీకి ముప్పై ఆరు పాయింట్ సున్నా రెండుగా ఉన్నట్టు తెలుపుతా ఉంది సర్వే. ఇక రామగుండం నియోజకవర్గంలో, రామగుండం అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ కు ఇరవై ఐదు పాయింట్ తొమ్మిది సున్నా శాతము, బీఆర్ఎస్కు ముప్పై తొమ్మిది రెండు శాతము, ఇక బీజేపీకి ఇరవై తొమ్మిది పాయింట్ రెండు ఏడు శాతము నమోదయ్యే అవకాశాలు ఉన్నాయనేది చెప్తా ఉంది. ఇక మంథనిలో కాంగ్రెస్కు పద్నాలుగు పాయింట్ తొమ్మిది నాలుగు ఏడు శాతము, బీఆర్ఎస్కు నలభై మూడు పాయింట్ ఎనిమిది మూడు శాతము, ఇక బీజేపీకి ముప్పై నాలుగు పాయింట్ ఒకటి మూడు శాతంగా కనిపిస్తా ఉంది. కాంగ్రెస్కు ఇక మంచిర్యాలలో చూస్తే మంచిర్యాల కూడా రాజకీయ చైతన్యం కలిగినటువంటి మంచిర్యాలలో కూడా కాంగ్రెస్కు కేవలము ఇరవై ఆరు పాయింట్ ఏడు ఒకటి శాతం ఉండగా బీఆర్ఎస్కు ముప్పై ఆరు పాయింట్ రెండు తొమ్మిది శాతంగా నమోదయ్యే అవకాశం ఉందట. బీజేపీకి ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఏడు శాతం కూడా ఉంది. ఇక పెద్దపల్లిలో కాంగ్రెస్కు పద్నాలుగు పాయింట్ నలభై తొమ్మిది నలభై ఐదు శాతం మాత్రమే ఉండగా బీఆర్ఎస్కు నలభై మూడు పాయింట్ ఒకటి శాతంగా ఉంది, పది శాతంగా. బీజేపీకి ముప్పై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది శాతంగా ఉన్నది. ఇక్కడ దాదాపు వేలాది మందితో నిర్వహించినటువంటి సర్వే ఆధారంగా ఈ సర్వే రిపోర్టు చెప్తున్నామని చెప్తా ఉన్నారు. ఇక్కడ పూర్తిగా బీఆర్ఎస్కు ఇటు బీజేపీకి మధ్యనే పోటీ ఓరాఓరిగా జరిగే అవకాశం ఉంది. బీఆర్ఎస్ లేదా బీజేపీ రెండు వర్గాలు, రెండు పార్టీలు ఏదో ఒకటి గెలిచే అవకాశం ఉంది. కాంగ్రెస్ ఇప్పటికి అన్ని సీట్లు గెలుచుకున్నటువంటి కాంగ్రెస్ మాత్రం థర్డ్ ప్లేస్కి పోయే అవకాశం ఉందట. అక్కడ బలమైనటువంటి నాయకులు ఉండడమే అందుకు కారణం. koppula eshwar clean chit గా ఉన్నారు. మాజీ మంత్రి అయినటువంటి koppula eshwar ఆయన ఆయనపై ఎటువంటి పెద్దగా పార్టీలో కూడా వ్యతిరేకత లేదు. అదేవిధంగా బీజేపీ క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన కాంగ్రెస్ ను రాజీనామా చేసి బీజేపీలో చేరారు. ఆయన మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడంతో ఇక్కడ నాలుగు లక్షల పైచిలుకు ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గం బీజేపీకి భారీగా ఓటింగ్ షిఫ్ట్ అయ్యే అవకాశం ఉందంట. దాంతో రాజకీయ పరిణామాలు పూర్తిగా మారే అవకాశం ఉంది. బీఆర్ఎస్ లేదా బీజేపీ గెలిచే అవకాశం ఉంది పెద్దపల్లిలో. రోజు ఒక సర్వే రిపోర్టును చూద్దాం.